ఫ్రై చేసి గోవా గద్దలకి బఫే అరేంజ్ చేస్తాను రా.
ఈ కామరాజు గారు ఇంకా రాలేదేంటి?
You are so sexy. ఈ సెల్ ఎవడు కనిపెట్టాడో కానీ అండ్ సెల్లో ఎట్టి సెల్తో కూడా చంపేలేదాం. అయ్య బాబాయ్, మా బావగాడు. ఏంటి బాబా ఎక్కడున్నావు?
అది అడగాల్సింది నేను. నువ్వు ఎక్కడున్నావురా?
కొపాకో బనానా అని పబ్బకి వెళ్తున్నాను, డిస్కో చేద్దామని.
పబ్బుకా? ఒకడు వెళ్ళిపోయావా?
ఒక్కడనే ఎందుకు వెళ్తాను బావా, నా ఫ్రెండ్ తీసుకెళ్తుంది.
తీసుకెళ్తుందీనా అంటే అమ్మాయా?
యహ, నీకు ఏజ్ వచ్చే కొద్దీ తెలుగులో నువ్వు బాగా వీక్ అయిపోతున్నావు. తీసుకెళ్తాను దీ అంటే స్త్రీలింగమే.
రే, వెళుతుంది అని నపుంసకలింగాన్ని కూడా అంటారా? ఒకసారి చెక్ చేసుకో.
ఎంత సూపర్ ఫిగర్ని పెట్టుకుని చెక్ చేసుకోమంటాడేంటి? కన్ఫర్మ్ చేసుకున్నాను బావా, స్త్రీలింగమే.
రే, నాకు అర్జెంటుగా కారు కావాలరా, నువ్వు వెంటనే వచ్చాయి.
హలో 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 బావా, నువ్వే పబ్బకు వచ్చి కార్ కీస్ తీసుకెళ్ళిపో.
రే
ఇక ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, ఈ సౌండ్స్ లో నీ సౌండ్ వినపట్లేదు. All lines are busy, please dial after some time, especially in roaming, don't try again.
ఛే, వీడికంటే చిత్తకార్తి కుక్క better. Please listen to me, my friend is inside.
Only couple entry sir.
అరే, my friend is inside yeah.
Please జాయే sir.
I want to take my car keys.
Only couple entry please.
అరే లిజన్,
వావ్!
ఎక్స్క్యూజ్ మీ, నాకు హెల్ప్ చేస్తారా?
నన్ను నీ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి లోపలికి తీసుకెళ్ళమంటావు అంతేగా?
భలే క్యాచ్ చేశారండి. మా బావేమో లోపల ఉన్నాడు, వాడి దగ్గర నా కార్ కీస్ ఉన్నాయి. వీడేమో గర్ల్ ఫ్రెండ్ లేకుండా పంపించను అంటున్నాడు. మీరు నాతో పాటు వస్తే.
హలో, నా గురించి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు పిలిస్తే నేను వచ్చేయాలా? వేరే ఇంకెవరినన్నా చూసుకో. అలా చూడ్డం నీకు అలవాటే కదా.
ఓ, నాకు ఇప్పుడు అర్థమైంది. నేను కావాలని అక్కడ చూడలేదండి.
ఎక్కడ చూడలేదు?
అసలు ఏం జరిగిందంటే, నిన్న నేను బొడ్లో, ఓ సారీ అండి, బీచ్లో అనబోయి బొడ్లో అన్నాను.
హే, ఏం మాట్లాడుతున్నావు?
అసలు ఏం జరిగిందంటే నిన్న బీచ్లో బొడ్డు.
హే, స్టాప్ it. ఇప్పుడు నిన్ను లోపలికి తీసుకెళ్ళాలి అంతేనా? పద పద.
అబ్బో, ఈ అమ్మాయినా నువ్వు చెప్పిన క్యాండిడేట్?
అమ్మాయిని పట్టుకుని క్యాండిడేట్ అంటావేంటి బావా? She's Mandira, my love. ఈ అమ్మాయి ఎవరు, నీ క్యాండిడేటా?
ఇడియట్, అది మీరు డిసైడ్ చేసుకోండి.
వీణనన్నా ఎక్కడికి?
ఏట్లోకి పని చేసుకో.
కిసి.
అలా
ఇంతకీ అతనెవరు?
మా బావగాడు వెరీ అన్రొమాంటిక్ ఫెలో. ఆడి గురించి నువ్వు అస్సలు పట్టించుకోకు.
No no,
Come on, let's enjoy. Come on dance.
వెళ్ళిపోదాం పద.
అప్పుడేనా?
నాకు ఇక్కడ నచ్చలేదు, పద వెళ్ళిపోదాం
అయితే పద, ఇంకో పబ్కి వెళ్దాం. Come on. Excuse me.
పద.
Yeah! Leave me! Yes! Hey! Shit!
Good evening, everybody. Welcome to All India Students Fashion Designing Competitions 2008. Now, I'll introduce the judge, Mr. Matthew, the principal, Asian Institute of Fashion Technology from Philippines. Now, I request Mrs. Kavita Saxena to please come onto the dais. Now, I invite a wonderful person as our chairman of the judge panel, the gold medalist in fashion technology from Wisconsin University, Mr.
ఖచ్చితంగా ఈ prize మన డిజైన్స్కి రావాలి.
Madan from Hyderabad.
హైదరాబాదా? ఎవరు? మదన్ అంటే ఇతనా?
Nice to meet you.
Hello
Archana, మీ కోపకు banana.
Please be seated, sir.
Thank you.
Welcome.
నువ్వు ఈ ఫ్యాషన్ పీరియడ్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి.
ఎందుకు?
ఎక్స్పీరియన్స్ కోసం. నిన్ను కూడా ఫ్యూచర్లో నేను ఇంటర్నేషనల్ మోడల్ చేయాలి కదా.
Oh my God, thank you, thank you. Now, I request Mr. Madan to please come onto the dais and announce the winner.
No hopes. Prize మనకు అస్సలు ఇవ్వడు.
అతను చూసిన వెంటనే నాకు ఆ విషయం తెలిసిపోయింది.
Now I take the pleasure to announce the winner. The winner is Miss Archana from Hyderabad.
ఏయ్ పట్టుకో. Congratulations. Come on yeah.
What is this?
మీది హైదరాబాదే, మాది హైదరాబాదే.
కొంచెం సెంట్ కొట్టుకో.
అక్కర్లేదు, టూత్ పేస్ట్ వాడితే సరిపోద్ది. Okay bye.
Congratulations.
Thank you, thank you so much.
Photo please.
Oh yeah. Excuse me sir, I'm extremely sorry sir.
Hey, take it easy. అయినా నేను ఎవరినో నీకు అప్పుడు తెలియదు కదా.
మీరైనా చెప్పొచ్చు కదా సార్.
చెప్తే నీ అల్లరి మిస్ అయ్యేవాడిని.
నిజంగానే sir?
From now onwards we're friends.
Thank you sir, thank you so much. Sir, if you don't mind, నేను కూడా మీలాగే ఓ గ్రేట్ ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటున్నాను. అందుకే కొంతకాలం మీలాంటి వాళ్ళ దగ్గర పనిచేయాలనుకుంటున్నాను సార్.
సార్ అనక్కర్లేదు, just call me Madan. Archana, నీలో చాలా క్రియేటివిటీ ఉంది. This is my visiting card.
Oh,
Hyderabad వచ్చినప్పుడు తప్పకుండా కలు.
thank you Madan.
Hey, hi Madan.
Hi.
మీరు కూడా బయలుదేరుతున్నారా?
మా కామరాజు కారు ట్యాంక్ ఫుల్ చేయించడానికి వెళ్ళాడు, రాగానే బయలుదేరుతాం.
Wow, car journey, I love it.
ఏయ్, మీరు వెళ్ళి లగేజ్ బస్లో పెట్టండి, వెళ్ళండి.
ఇచ్చి పుచ్చుకోటాలు ఏమైనా ఉన్నాయా?
అబ్బా, షటప్, వెళ్ళండి ప్లీజ్.
రావే, బాయ్.
బాయ్. ఇంతకీ గోవా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఓహో, it's wonderful. అలాగే మీలాంటి గ్రేట్ డిజైనర్ కూడా పరిచయం అయ్యారు కదా.
Same with me.
Hi బావా.
Hi, what's up?
<laughs> Hi.
అమ్మాయిని తీసుకొచ్చావేంట్రా మనకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికా?
మనకు కాదు, నీకు.
నాకా? అంటే నువ్వు రావట్లేదా?
ఇంకో 2 రోజులు ఇక్కడే ఉండమని మందిర ప్రేమతో గొడవ చేస్తుంది బావా. మేమిద్దరం డీప్ లవ్లో ఉన్నాం.
మునిగిపోతావు రే.
అవును, నువ్వు వెళ్ళిపోతే మేమిద్దరం ప్రేమలో పడి మునిగిపోతాం బావా. నేను జన్మంతా ట్రై చేసినా మళ్ళీ నాకు ఇలాంటి ఫిగర్ దొరకదు బావా. బావా ఇదేనా లాస్ట్లో బావా, దయచేసి నా లవ్ చెడగొట్టు బావా.
ఛే, ఎక్కడ చూసినా love lovers.
ఏడ్చేవులే.
I hate this love.
Excuse me, I'll make him okay. Bye bye Kamaraj.
Bye.
Bye bye.
Bye.
రే నువ్విట్రా.
ఇక్కడే ఉండే, ఎక్కడికి వెళ్ళకు.
రే అంటే నన్ను ఇక్కడి నుంచి ఒక్కనే కారేసుకెళ్ళమంటావా? అసలు ఆ అమ్మాయి ఎవరో ఏంటో, ఏ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందో ఎవరికి తెలుసురా?
నాకు మంచి ఫిగర్ దొరికిందని ఏడు చేస్తున్నాడు. అమ్మాయి చాలా మంచిదిరా, అలాంటి బ్యాక్గ్రౌండ్ ఏం లేదు.
నీ చావు నువ్వు చావు.
నువ్వురా, నా మాట విను బావా.
హే you, మీరు కూడా బస్సులోనే వస్తున్నారా?
అవునండి.
మీరు ఇక్కడ కూర్చోండి.
పర్వాలేదు, మీరు కూర్చో.
పర్లేదు, కూర్చోండి.
మీరు కార్లో?
బావా బావా, ఎయిర్ బస్సులో వెళ్ళమంటుంటే ఓలా బస్సులో వెళ్ళిపోతానంటావేంటి బావా?
ఎరా
ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్తే నా మాటని దీపో.
అబ్బా, ఇప్పటివరకు నువ్వు చేసే న్యూసెన్స్ చాలే.
అమ్మ దొంగ బావా, నువ్వు బస్సులో ఎందుకు వెళ్తున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది. ఆహా, ఎంజాయ్. నేను ఇక్కడ ఎంజాయ్.
ఏయ్ పరా.
మీరిద్దరు అక్కడ ఎంజాయ్ చేయండి, మేమిద్దరు అక్కడ ఎంజాయ్ చేస్తుంటాం. ఇద్దరు తెగ ఎంజాయ్ చేసేలా ఉన్నారు.
ఓ Goa to Hyderabad, Hyderabad jump అయిపోతారా ఈ జేమ్స్ ద్వారా మీ గేమ్స్ చెప్తా. రే స్లోగా పోరా రే, చచ్చిపోతాడు అడుగులు తిరుగుతారా నాయన. రే బాబో బాబో, అయిపోయింది బాబోయ్ బాబో. రే నెమ్మదిగా పనిరా, చెప్తే అర్థం చేస్తారా? నెమ్మదిగా పని, నెమ్మదిగా పనిరా. హైదరాబాద్ హైదరాబాద్ వరకు ఇలా తీసుకెళ్తావేంట్రా బాబా?
పాపం మీ బావ చాలా హర్ట్ అయినట్టున్నాడు.
వాడు చేసిన పనికి నేను హర్ట్ అయ్యాను. అరే, ఆ అమ్మాయి 2 రోజుల క్రితం ఇక్కడ పరిచయం అయింది. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి లవ్ చేస్తున్నాడంట. లవ్ అంట లవ్.
లవ్ చేయడానికి 2 days అక్కర్లేదు, ఒక చూపు చాలు.
I don't believe in love. నాకు లవ్ అనే పదమే నచ్చదు. I hate it. You know, it is very difficult to define love, but very easy to fall in love. Define చేయలేని లవ్ ఎలా అవుతుందండి? అసలు లవ్ అనే పదానికి డిక్షనరీలో అర్థం ఏంటో తెలుసా? Have sexual attachment or passion for అని ఉంటుంది.